సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? అవును. ఈరోజు అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించుకున్నారా? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన జరిగిందా? ఎంతమంది గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ఆరాధన చేసుకున్నారో, కుటుంబ ఆరాధన చేసుకున్న బిడ్డలందరూ కింద కామెంట్ బాక్స్లో రాయండి. అవును, బైబిల్ ధ్యానం ఎంతవరకు వచ్చింది? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని బైబిల్ చదవటం ఎంతవరకు వచ్చింది? జనవరి 1వ తారీఖు తీర్మానం చేసుకున్నారు కదా, ఈ సంవత్సరంలో కనీసం ఒకసారైనా బైబిల్ చదివి పూర్తి చేయాలని. ఒకవేళ ఆగిపోతే మరలా బైబిల్ తిరిగి చదవటం ప్రారంభించండి. ఇంకా నెలన్నర మాత్రమే, నెల 20 రోజులు మాత్రమే ఉంది. ఈ కొద్ది రోజుల్లో బైబిల్ అంతా చదివి పూర్తి చేయటానికి ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. మీకేవైనా ప్రార్థన అవసరతలుంటే స్క్రీన్ మీద ఫోన్ నంబర్లు కనపడుతున్నాయి కదా, ఆ ఫోన్ నంబర్లకి ఫోన్ చేయండి. మానక మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ ఫోన్ నంబర్లకి మీరు ఫోన్ చేసినట్లయితే తప్పకుండా మందిరంలో ప్రార్థన టీం వారు తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తారు. సద్వినియోగం చేసుకోగలరని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. ప్రతిరోజు ఉదయం 10 గంటలకి ఎంతోమంది భక్తి కలిగిన దేవుని బిడ్డలు మందిరానికి వచ్చి మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీ కొరకు ప్రార్థించే సంఘం, మీ కొరకు ప్రార్థన చేసే దైవ సేవకులు ఉన్నారని మరొకండి. అలాగే ఈరోజు మంగళవారం కదా, ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు sister Jyothi Jeremiah YouTube channel నుంచి లైవ్ అందించబడుతుంది. చక్కటి వర్తమానం దైవ సేవకురాల ద్వారా ప్రభు అందించబోతున్నారు. వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు ఓ ప్రత్యేకమైన అంశం మీద మీతో వాక్యం పంచుకోమని నా హృదయాన్ని పురికొల్పారు. చాలాసార్లు మన ఆధ్యాత్మిక జీవితంలో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నా చుట్టూతో ఉన్న వాళ్ళందరూ చాలా బాగున్నారు కదా, వారికి మంచి భర్త దొరికాడు, నాకు దొరకలేదే, నా చిన్నతనం నుంచి నా తల్లిదండ్రులు మంచి భక్తి కలిగిన అల్లుడు రావాలని కన్నీరు కారుస్తూ ప్రార్థించారు. ఎలాంటి అల్లుడు మా ఇంటికి వచ్చాడే, ఎలాంటి భర్త నాకు దొరికాడే, నాకే ఎందుకు ఇలా జరిగింది అని కొంతమంది స్త్రీలు, అయ్యో నాకే ఎలాంటి భార్య, ఎలాంటి భార్య నాకే ఎందుకు వచ్చింది, గయ్యాలి మనిషే, ఎడ్డమంటే తెడ్డమంటదే, ఒక మాట అర్థం చేసుకోదే, ఇలాంటి భార్య నాకే ఎందుకు దొరికింది. లోకంలో చాలామంది పురుషులు మంచి భార్యలతో సంతోషంగా ఉన్నారే, చిన్నదానికి కూడా సాధించే మనస్తత్వం కలిగింది, నాకెందుకు ఇలాంటి భార్య వచ్చింది అని, నాకే ఎందుకు ఇలా జరిగింది కొందరు. ఇంకొంతమంది అందరూ ఆరోగ్యంగా బ్రతుకుతున్నారు, ఎందుకో ఆరోగ్య విషయంలో దేవుడు నన్ను చిన్నచూపు చూశాడు, నాకే ఎందుకు ఈ అనారోగ్యం, నాకే ఎందుకు ఈ ఆర్థిక ఇబ్బంది, నాకే నాకే నా ఉద్యోగంలోనే ఎందుకు, నా ఆత్మీయ జీవితంలోనే ఎందుకు ఈ పోరాటాలు జరుగుతున్నాయి అని. తమ్ముడు చెల్లి, నీ ఆధ్యాత్మిక జీవితంలో నీవు కూడా చాలాసార్లు అనుకున్నావు కదూ, అందరూ బ్రతికినట్లుగా నేను ఎందుకు బ్రతకలేకపోతున్నా, అందరి జీవితాలు అన్నీ సాఫీగా జరిగినట్లుగా ఎందుకో నా జీవితంలో ఏ రంగంలో చూసినా అన్నీ అడ్డుకట్టలే, అన్నీ ఆటంకాలే, అన్నీ ప్రతికూలతలే, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది పదే పదే ప్రశ్నించుకొని ఆలోచించి ఆలోచించి పిచ్చివాడివైపోయావా, పిచ్చిదానివైపోయావా? నీకే ఎందుకు ఇలా జరిగిందో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొన్ని విలువైన మాటలు మీతో పంచుకుంటాను. చూడండి, రాజుల రెండవ గ్రంథం 5వ అధ్యాయం 38వ వచనం. ఎలీషా గిల్గాలునకు తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. విన్నారా? విన్నారా? అన్న మీరేదో వాక్యం తీస్తారంటే ఏంటి ఈ వాక్యం తీశారు అంటారా? గిల్గాలు నుండి ఎలీషా తిరిగి రాగా ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను. విన్నారా? ఆ దేశమందు క్షామము కలిగి ఉండెను అంటే ఎలీషా అడుగుపెట్టిన ఆ స్థలంలో ఏం కలిగిందట? క్షామము ఆల్రెడీ కలిగి ఉంది. అంటే ఒక సమృద్ధి కలిగిన వ్యక్తిని దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళాడు? క్షామము కలిగిన స్థలానికి తీసుకెళ్ళాడు.
ఎందుకు ఆ క్షామం కలిగిన స్థలానికి తీసుకెళ్ళాడు తెలుసా? రేపు మీరు వింటారు, దీని గురించి ఇంకా వివరణ ఇస్తాను. క్షామం కలిగిన స్థలానికి ఈ దైవజనుని తీసుకెళ్ళటానికి కారణం ఏంటంటే, ఈ దైవజనుడు అక్కడ అడుగుపెట్టిన తర్వాత క్షామము కలిగిన ఆ స్థలం క్షామములో నుండి లేవనెత్తబడి క్షేమానికి నడిపించబడింది. కరువుతో నిండుకున్న ఆ ప్రాంతం ఈ దైవజనుడు అడుగుపెట్టిన తర్వాత ఆ ప్రాంతం సర్వసమృద్ధితో గిన్నె నిండి పొంగి పొర్లేటట్లుగా దేవుడు ఆ స్థలంలో కార్యం చేశాడు. మీరు అన్నారు కదా, నేను చిన్నతనం నుంచి దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికిన దాన్నండి, యవ్వన వయసులో బాప్తిస్మం తీసుకున్నానండి, మంచి భర్త నాకు కావాలి అని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ప్రార్థన చేశానండి. నా తల్లిదండ్రులు కూడా ప్రార్థించారండి. నేను ప్రార్థన చేసింది ఒకటి, కానీ నాకు దొరికిన భర్త ఇంకొకటి. ఎందుకు దేవుడు ఎలాంటి భర్తనిచ్చాడు అని నువ్వు అంటున్నావా చెల్లి? నిజమే, భక్తి కలిగిన నిన్ను భక్తి క్షామంతో నిండుకున్న ఆ ఇంటిలోకి దేవుడు ఎందుకు పంపించాడో తెలుసా? భక్తి లేని భర్తను నీకెందుకు ఇచ్చాడో తెలుసా? భక్తి లేని భార్యను నీకెందుకు ఇచ్చాడో తెలుసా? గయ్యాలి కోడల్ని నీకెందుకు ఇచ్చాడో తెలుసా? గర్విష్టి అత్తను నీకెందుకు ఇచ్చాడో తెలుసా? ఆ క్షామంతో నిండుకున్న ఆ ప్రాంతాలకు నిన్నెందుకు నడిపించాడో తెలుసా? నా దేవుడు నిన్ను నమ్మాడు. నీవైతేనే ఆ ఇంటిలో అడుగుపెట్టిన తర్వాత క్షామం కలిగిన ఆ స్థలాలను క్షామములో నుండి లేవనెత్తి క్షేమానికి నువ్వు తీసుకెళ్తావని నిన్ను దేవుడు నమ్మాడు. ఆ ఇంట్లోని పోలీస్ స్టేషన్కి ఈడుస్తావని కాదు, కోర్టు మెట్లు ఎక్కుతావని కాదు, వీడు మంచోడని పెళ్లి చేశారండి, వీడు పచ్చి తాగుబోతూ అని కుటుంబ గుట్టు బజారు పాలు చేయటానికి కాదు ఆ క్షామకరమైన స్థలానికి దేవుడు తీసుకెళ్ళింది. ఎలీషా, ఎలీషా, నువ్వు గొప్ప సేవకుడివి. ఇంతకాలం నువ్వు చేసిన ప్రార్థనను బట్టి దేవుడు నిన్ను సమృద్ధి గల స్థలానికి తీసుకెళ్లాల్సింది. సమృద్ధి గల స్థలానికి తీసుకుని వెళ్లకుండా ఎందుకు ఆ కరువుతో నిండుకున్న స్థలానికి తీసుకెళ్ళాడు? ఎందుకో తెలుసా? నేనైతేనే ఆ స్థలాన్ని సమృద్ధితో నింపగలనని నా దేవుడు నన్ను నమ్మాడు. తమ్ముడు, చెల్లి, యేసయ్య నిన్ను నమ్మాడురా. నీవైతేనే ఆ భర్తను మార్చుకోగలవని, నీవైతేనే ఆ భార్యను మార్చుకోగలవని. ఏమండి, మా అత్తారింట్లో అడుగుపెట్టక మునుపు చాలా అబద్ధాలు చెప్పారండి. వాళ్ళంతా మంచి భక్తిపరులని, ఆ ఇల్లు మంచి ప్రార్థనా ఇల్లని, విశ్వాస వీరుల ఇల్లని చాలా మాటలు చెప్పారండి. కానీ ఆ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత అది అంత అబద్ధం.
వాళ్ళ భక్తి అంతా వేషధారణ భక్తి. అఫ్కోర్స్ నేను కాదు అన్ను. అలాంటి వేషధారులు ఇంటికి దేవుడు ఎందుకు పంపించాడో తెలుసా? అలాంటి అబద్ధాలు కోరుల ఇంటికి దేవుడు నిన్నే ఎందుకు పంపించాడో తెలుసా? చెల్లి, నీవంటే దేవునికి నమ్మకం. తమ్ముడు, నీవంటే దేవునికి నమ్మకం. నీవైతేనే వాటన్నిటినీ భరించి ఓర్పుతో, ప్రార్థనతో, కన్నీళ్లతో, సహనంతో ఆ భర్తను నువ్వు మార్చగలవని, ఆ భార్యను నువ్వు మార్చగలవని నీ దేవుడు నిన్ను నమ్మి కరువుతో నిండుకున్న ఆ ఇంటికి నమ్మి దేవుడు నిన్ను పంపించాడు. వాహ్, అద్భుతం తెలుసా? ఇదే మాట కొన్ని సంవత్సరాల క్రితం లాక్డౌన్ దినాల్లో ఇదే వాక్యం మీద, ఇదే అంశం మీద నేను వర్తమానం ఇచ్చాను. ఇవే మాటలు చెప్పాను. నమ్ముతారా? నేను చెప్పే మాట డెఫినెట్గా మీరు నమ్ముతారు. ఎస్, ఉప్పల ఆదివారపు ఆరాధనకు ఒక రోజు వెళ్తే ఎల్బీ నగర్ నుంచి రెండు యవ్వన జంటలు, అఫ్కోర్స్ 28-30 సంవత్సరాలు యవ్వన జంటలు వచ్చారు. ఒక అమ్మాయి రావటంతో ఆరాధన అయిపోయింది, నా కాళ్ళ మీద పడబోయింది. ఏంటమ్మా అన్నాను. అయ్యా, మీ వాక్యమే వినకపోతే నా బ్రతుకు విచ్ఛిన్నమైపోయేది, విడాకుల దాకా అయిపోయేది, మా భార్యాభర్తలు వేరైపోయేవాళ్ళు, పిల్లలిద్దరూ అనాథలైపోయేవాళ్ళు. మా కుటుంబాన్ని కట్టింది మీ వాక్యం అయ్యా. నా సాక్ష్యం విని వీళ్ళ కుటుంబం కట్టబడిందయ్యా. మేమిద్దరం వచ్చామయ్యా. ఏంటమ్మా ఎలా కట్టబడింది? నా భర్త త్రాగుబోతాయ్యా, కొన్ని దురలవాట్లు ఉండేయ్యా. చిన్నప్పటి నుంచి దేవునిలో బ్రతికితే నాకు ఇలాంటి భర్త దొరికాడు, మోసం చేశారని విడాకులు ఇచ్చేద్దాం డిసైడ్ అయిపోయానయ్యా. సరిగ్గా అదే దినాల్లో మీ లైవ్ ఎవరో పంపించారయ్యా. ఆ ఒక్క మాట నేను విన్నాను. కరువు కలిగిన ఈ స్థలానికి దేవుడు నన్ను పంపించింది ఒక బృహత్తరమైన ప్రణాళికతో దేవుడు నన్ను పంపించాడు. నేనైతేనే ఈ భర్తను మార్చగలను. అయ్యా, ఆ ఒక్క మాట విడాకులు ఇవ్వకుండా నన్ను ఆపేసిందయ్యా. నేను విడాకులు ఇవ్వలా. ఆ మాటను పట్టుకొని, అవును ప్రభా, ఈ మూర్ఖపు భర్తను నేనైతే నేను మార్చగలను, నమ్మేవు కదా, నీ నమ్మకాన్ని నిలవబెడతానయ్యా. ఆ రోజు నుండి ఆయనకు ప్రేమను పంచడం ప్రారంభించా, ఓర్పుతో బ్రతకటం ప్రారంభించా, మరెక్కువ కన్నీళ్లు విడుస్తూ ప్రారంభించా. నా ఓర్పు, నా కన్నీళ్లు, నా ప్రేమ దేవుడు వ్యర్థం చేయలేదయ్యా. నా భర్తను దేవుడు మార్చాడు, మారు మనసు పొందాడు, బాప్తిస్మం తీసుకున్నాడు, మంచి భక్తిగా బ్రతుకుతున్నాడు. అయ్యా, ఈరోజు నాకంటే ఎక్కువ భక్తిగా బ్రతుకుతున్నాడయ్యా.
నా కుటుంబం కట్టబడింది వాక్యాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి. నా సాక్ష్యం ఇదిగో మా కొలీగ్స్ వీళ్ళకి చెప్పాం, వాళ్ళ కుటుంబాలు కట్టబడ్డాయి. ఈరోజు మాకు అర్థమైందయ్యా, ఈ వాక్యమే మేము వినకపోతే మా కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయని. తమ్ముడు, సమూయేలును చిన్న వయసులో షిలోహు మందిరానికి ఎందుకు నడిపించాడు? ఫినేహాసు హోఫినీను చేసే అపవిత్రమైన కార్యక్రమాలు చూస్తూ తాను ఒక అపవిత్రుడు కావాలనా? నేనంట, ఆ తల్లి ఎంతో ప్రార్థనలో పెంచింది కదా, కన్నీళ్లతో పెంచింది కదా, ప్రసవేదనలతో పెంచింది కదా. అలాంటి భక్తి కలిగిన తల్లి కడుపున పుట్టిన కుడి ఎడమలు ఎరుగని అమాయకుడు, నిష్కలంకుడు, నిర్దోషి ఆ పసికందును దేవుడు అపవిత్రత జరిగే షిలోహు మందిరానికి పంపించటం న్యాయమా? మీరు చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఇంత పవిత్రంగా పెంచిన బిడ్డని, ఇంత పవిత్రంగా గర్భాన్ని తాల్చి పెంచినటువంటి ఆ 5 సంవత్సరాల పసికందును అపవిత్రత జరిగే స్థలాలకు పంపించటం అది దేవునికి న్యాయమా? కింద కామెంట్ బాక్స్లో రాయండి. మానవ దృష్టికి ఏంటి ప్రభా అంత చక్కటి ప్రార్థనా పరురాల్ని ఆ ఇంటికి పంపించేవేంటి ప్రభా, ఆ స్థలానికి ఎందుకు పంపించావు? అది భక్తిహీనత్వతో, ఎస్, భక్తి క్షామంతో నిండుకున్న స్థలం, పవిత్రత క్షామంతో నిండుకున్న స్థలం. అలాంటి శాపగ్రస్తమైన స్థలానికి ఎందుకు నువ్వు పంపించావు అని అంటారా? దావీదన్నాడే, విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివి అని. దేవుడు ఆ చిన్నవాడు సమూయేలు నమ్మాడు. ఈ మాట అంటుంటే నా ఒళ్ళు జలతరిస్తుంది. ఆ చిన్నవాణ్ణి పెద్ద దేవుడు నమ్మాడు. భూమి ఆకాశాలు పట్టజాలని మహాదేవుడు నమ్మాడు. వీడైతేనే అపవిత్రతతో నిండుకున్న ఈ స్థలాలను అపవిత్రతతో నిండుకున్న ఈ స్థలాలను పవిత్రమైన భూమిగా దేవుడు మారుస్తాడు. కోల్పోయిన ప్రభావాన్ని మరలా తీసుకొస్తాడు. పూర్వపు వైభవాన్ని మరలా తీసుకొస్తాడు. వీడైతేనే బాగు చేస్తాడు, వీడైతేనే సరిచేస్తాడు. అంటే వీడు వీడు అంటున్నందుకు నన్ను క్షమించండి, సమూయేలు చిన్నపిల్లోడు కదా, దేవుడు ఆ కోణంలో అనుకొని ఉండొచ్చు. సరే, ఈ బిడ్డ అయితేనే మందిరాన్ని మహిమతో నింపుతాడు, ఈ బిడ్డ అయితేనే మందిరానికి పూర్వపు వైభవం తీసుకొస్తాడని ఆ ప్రాంతానికి తీసుకొస్తే సమూయేలు ప్రవక్త ఆ నమ్మకాన్ని వమ్ము చేయలే. సారీ, సమూయేలు ప్రవక్త కాదు, పసివాడైన సమూయేలు ఆ పెద్ద దేవుని నమ్మకాన్ని వమ్ము చేయలే. అడుగు పెట్టాడు.
అడుగు పెట్టాడు. యెహోవా వాక్కు మరలా ప్రత్యక్షమవటం ప్రారంభించింది. సమూయేలు రాకమునుపు, సమూయేలు వచ్చిన తర్వాత షిలోహు మందిరపు పరిస్థితుల వాతావరణం పూర్తిగా మారిపోయింది. సమూయేలు రాకమునుపు యెహోవా వాక్కు ప్రత్యక్షమవుట అరుదు. సమూయేలు రాకమునుపు ఓటమి. సమూయేలు రాకమునుపు దేశంలో దేవుని ప్రభావం కోల్పోయారు. సమూయేలు రాకమునుపు, వింటున్నారా? సమూయేలు రాకమునుపు ఫిలిష్తీయుల చేతిలో ఇశ్రాయేలీలు ఓడిపోయారు. సమూయేలు రాకమునుపు షిలోహు మందిరం అపవిత్రతతో నిండుకుంది. సమూయేలు అడుగు పెట్టాడు. ఆ పసివాడు ఇంతింతై వటుడింతై అన్నట్లు పెరిగి పెద్దవాడై అద్భుతం, కోల్పోయిన దేవుని ప్రభావాన్ని మరలా తీసుకొచ్చాడు. విన్నారా? ఆగిపోయిన దేవుని వాక్కు మరలా ప్రత్యక్షమవటం ప్రారంభించింది. అపవిత్రతతో నిండుకున్న షిలోహు మందిరం పవిత్రమైన స్థలంగా మార్చబడింది. వాటికి మించి చెప్పమంటారా? ఏ ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోయారో అదే ఫిలిష్తీయుల చేతిలో అఖండమైన విజయాన్ని సాధించారు. బైబిల్లో రాయబడిన మాట, సమూయేలు బ్రతికి ఉన్న దినాలలో ఫిలిష్తీయులు ఇశ్రాయేలీయుల సరిహద్దుల్లో కూడా రాలేకపోయారట. దేశంలోకి రాలేకపోవటం కాదు, సరిహద్దుల్లో కూడా రాలేక ఆగిపోయారు. ఎందుకో తెలుసా? సమూయేలు రాక షిలోహు ప్రార్థనా మందిరానికి. సమూయేలు రాకమునుపు భక్తి క్షామంతో నిండుకుంది. సమూయేలు వచ్చిన తర్వాత అదే స్థలం భక్తి క్షేమంతో నిండుకొని భక్తిలో శిఖరాల మీదకి వెళ్ళిపోయింది దేశం. తమ్ముడు, నీ ఉద్యోగ స్థలంలో అందరూ తాగుబోతులా? నిన్ను అక్కడెందుకు దేవుడు పంపించాడో తెలుసా? నువ్వు వెళ్తున్న మందిరంలో నీ చుట్టూతో ఉన్న వ్యక్తులు వెకిలి మాటలు మాట్లాడేవాళ్ళ? నిన్ను అక్కడికి ఎందుకు పంపించాడో తెలుసా? నీ మాదిరికరమైన ప్రవర్తన ద్వారా, నీ ప్రార్థన ద్వారా, నీ కన్నీళ్ల ద్వారా, నీ ప్రసవ వేదన ద్వారా ఆ ప్రాంతాలలో గొప్ప చైతన్యం దేవుడు తీసుకురావాలనుకున్నాడు. నీవైతేనే ఆ పని చేయగలవని నిన్ను దేవుడు నమ్మాడు. సమూయేలు బ్రతికినట్లుగా నీ ఉద్యోగ స్థలంలో దేవుని కొరకు బ్రతుకుతావా? ఎవని తమ్ముడు, ఎవని చెల్లి? సమూయేలు బ్రతికినట్లుగా నీ ఉద్యోగ స్థలంలో దేవుని కొరకు బ్రతుకుతావా? సమూయేలు బ్రతికినట్లుగా నీ కాలేజీలో దేవుని కొరకు బ్రతుకుతావా? సమూయేలు బ్రతికినట్లుగా నువ్వు బ్రతుకుతున్న స్థలాల్లో ప్రభుకు సాక్షిగా బ్రతుకుతావా? సమూయేలు బ్రతికినట్లుగా నువ్వు వెళ్తున్న మందిరంలో క్రీస్తుకు సాక్షిగా బ్రతుకుతావా? క్షామములో నుండి క్షేమానికి నడిపించే వ్యక్తివి నీవని నీ దేవుడు నిన్ను నమ్మాడు. అదే దావీదు అంటాడు, విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితివి అని.
ఎందుకు నిన్నే దేవుడు శ్రమలకు అప్పగిస్తాడో చెప్పమంటావా? విన్నారా? నిన్నే ఎందుకు శ్రమలకు అప్పగిస్తాడో చెప్పమంటావా? నీవైతేనే ఓర్చుకుంటావు అని దేవుడు నమ్మాడు. అంతేనా? ఈ శ్రమ రేపు మహిమగా మారుస్తాడు. బైబిల్లో శ్రమపరచబడని భక్తుడు లేడు, శ్రమ తర్వాత మహిమ పొందని భక్తుడు లేడు. విన్నారీ మాట? విన్నారీ మాట? శ్రమపరచబడని భక్తుడు లేడు. యోసేపు శ్రమపరచబడలేదా? మోషే శ్రమపరచబడలేదా? యోబు శ్రమపరచబడలేదా? దావీదు శ్రమపరచబడలేదా? అరే అక్కడ దాకెందుకు సార్, మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన శ్రమపరచబడలేదా? అద్భుతం. వారు ఎంత శ్రమపరచబడ్డారో రేపు ఆ శ్రమంతటిని మహిమగా దేవుడు మార్చాడు. తమ్ముడు, ఈ మాట వింటున్నావా? ఈరోజు ఎంత శ్రమపరచబడుతున్నావో రాగల కాలములో అంత మహిమను అనుభవించటానికి నీ పట్ల దేవుడు కృప చూపిస్తాడు. సుమి, ఎందుకు దేవుడు ఈరోజు నిన్ను ఇంత శ్రమపరుస్తున్నాడంటే, ఈ శ్రమ నుంచి రేపు మహిమకు నిన్ను నడిపించిన తర్వాత చుట్టూత శ్రమపరచబడిన వ్యక్తులను నీవు ఆదరిస్తావని దేవుడు నమ్మాడు. ఎస్, శ్రమలలో, ఆపదల్లో, ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తులు ఉన్నారే, నీ అనుభవం రేపు వాళ్ళకి సాక్ష్యంగా మారిపోతుంది. నువ్వు వెళ్ళి చెప్తావు, తమ్ముడు ఒకప్పుడు నాకు ఇలాంటి కష్టాల కడలు వచ్చింది, ఇలాంటి శ్రమల బంధకాలు వచ్చాయి, ఇలాంటి కన్నీళ్ళు వచ్చాయి, ఇలాంటి దుఃఖం వచ్చింది. దేవుడు దుఃఖం ఇచ్చాడు కానీ దుఃఖంలో విడిచిపెట్టలా, దుఃఖములో నుండి సంతోషానికి లేవనెత్తాడు. దేవుడు క్షామానికి తీసుకొచ్చాడే కానీ క్షామములో విడిచిపెట్టలా, క్షామములో నుండి క్షేమానికి తీసుకెళ్ళాడు. దేవుడు ఏడ్పుకు నడిపించాడు కానీ ఏడ్పులో విడిచిపెట్టలా, ఏడ్పులో నుండి నవ్వుకు దేవుడు తీసుకొచ్చాడు. మా బ్రతుకులో కార్యం చేసిన దేవుడు మీ బ్రతుకులో కూడా కార్యం చేస్తాడని నిరాదరణతో కూడుకున్న వ్యక్తులను రేపు నువ్వు ఆదరించాలంటే, శ్రమపరచబడుతున్న వ్యక్తులను రేపు నువ్వు ఓదార్చాలంటే నీ బ్రతుకునే ఒక సాక్ష్యంగా మార్చాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే నీ బ్రతుకులో శ్రమ, నేను శ్రమ పెట్టాలని దేవునికి ఎందుకు మనసు? అమ్మా, నీ పిల్లల్ని కష్టపెట్టాలని నువ్వు అనుకుంటావా? చెప్పు. అయ్యా, నీ పిల్లల కష్టాల పాలైతే చూసి నువ్వు నవ్వుకుంటావా? నేనంట, తండ్రిగా నీకే అంత గొప్ప మనసుంటే నిన్ను పుట్టించిన ఆ దేవుని మనసు ఇంకెంత గొప్పది.
నిన్ను కన్నా ఆ దేవుని మనసు ఇంకెంత గొప్పది. నేను శ్రమ పెట్టే దేవుడు కాదు. నమ్మి రేపు మహిమ కొరకే వీటన్నిటినీ అనుమతించాడు. నమ్మాడు. నమ్మకాన్ని నిలవబెడతావా దేవుని మీద సనక్కుండా? నమ్మకాన్ని నిలవబెడతావా దేవుని మీద గొనక్కుండా? ప్రతి పరిస్థితిలో నా దేవుడు ఎంత నమ్మాడని దేవుని కొరకు నువ్వు బ్రతికితే చుట్టూత పరిస్థితులు ఎలా ఉన్నా. ఈ మాట చెప్పమంటారా? తామర వృక్షానికి ఎందుకంత గొప్ప ఘనత ఎందుకో చెప్పమంటావా? చుట్టూత బురదున్నా బురద అంటుకోకుండా ఆ బురదలో ప్రత్యేకంగా పెరిగిందే. చుట్టూత శ్రమలున్నా, చుట్టూత అపవిత్రతున్నా, చుట్టూత కన్నీళ్ళున్నా వారి మధ్యలో ఓ తామర వృక్షంలాగా నేను చూడాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే క్షామం కలిగిన స్థలానికి దేవుడు నడిపించాడు. రేపు మీరు విందురు గాని క్షామములో నుండి క్షేమానికి దేవుడు మనల్ని నడిపించాలంటే ఎలా బ్రతకాలో, ఎలీషా ఏం చేశాడో రేపు మనం విందాం. నన్నే ఎందుకు శ్రమపరుస్తున్నాడు అర్థమైంది కదా. నమ్మాడు నీ దేవుడు. ప్రార్థన చేస్తాను, అందరూ ఏకీభవించండి. సర్వశక్తిగల తండ్రి, సకలాశీర్వాదాలకు కారణభూతుడా, చాలాసార్లు మా ఆధ్యాత్మిక జీవితంలో నాకే ఎందుకు ఈ శ్రమలు, నాకే ఎందుకు ఈ అవమానాలు, నాకే ఎందుకు ఈ నిందలు, నా జీవితంలోనే ఎందుకు ఈ కరువు అనుమతించాడు అని చాలాసార్లు కృంగిన స్థితిలో ఏడ్చిన బిడ్డలు ఉన్నారు. ఈరోజు మాకు అర్థమైందయ్యా, మమ్మల్ని నమ్మావు. మేమైతేనే కరువుతో కూడుకున్న స్థలాలను సమృద్ధి గల స్థలాలుగా మార్చగలమని మమ్మల్ని నమ్మావు. మీ నమ్మిక కొరకు స్తోత్రం. మీ నమ్మికను నిలవబెట్టే కృపదయచే, శ్రమల బంధకాల మధ్యలో మీ సాక్షులుగా నిలవబడే కృపదయచే. ఈ వాక్యం ప్రతి హృదయ క్షేత్రంలో నూరంతలుగా ఫలించునుగాక. ప్రతి బిడ్డ వాక్యానికి సాక్షులుగా మీ నామ ఘనత కొరకు బ్రతుకుదురుగాక. మీరు విన్నందుకు స్తోత్రం, మీరు కార్యం చేసినందుకు స్తోత్రం. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మీ అందరికీ తోడయుండునుగాక.